ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈనాడు సైతానుడు అనేక మందిలో ప్రవేశించి రకరకాలైన పాపాలు చేయించి పడగొట్టి నాశనం చేసి నరకానికి తీసుకుని వెళ్ళిపోతున్నాడు. వాడు రకరకాలైన పాపాలని చేపిస్తున్నాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి మొదటి పేతురు ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో దేవుని వాక్యాన్ని చూసినప్పుడు, నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుతూ తిరుగుచున్నాడు. మొదటి పేతురు ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె, గర్జించు సింహం ఏ విధంగా తిరుగుతుందో మరి ఆ విధంగా తిరుగుతున్నాడు, సింహంలాగా తిరిగేస్తున్నాడంట. కాబట్టి వాడు రకరకాలైన పాపంలోను, వ్యభిచారంలోను, జారత్వంలోను, తర్వాత త్రాగుల్లోను, రకరకాలైనటువంటి పాపాల్లోనూ మరి మానవుణ్ణి పడగొట్టి నాశనం చేసి నరకానికి తీసుకుని వెళ్ళిపోతున్నాడు. వాడు చేసే ప్రయత్నాలన్నింటిలో కూడా మరి చూసినట్లయితే వాడు చెడగొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా అలర్ట్గా ఉండాలి. కాబట్టి మరి గర్జన సింహం వలె తిరుగుతున్నటువంటి అపవాదిని మనం జయించాలి. వాడు రకరకాలైన పాపంలో మనల్ని పడవేయాలని చూస్తున్నాడు. కాబట్టి వాడు చేసినటువంటి ప్రయత్నాలు చాలా భయంకరమైన ప్రయత్నాలు చేస్తున్నాడు. కాబట్టి లోకంలో చూసినట్లయితే టీవీలని, మొన్న ఒక ఆమె టీవీ దగ్గర టీవీ చూస్తుంది, తాసుపాము వచ్చి కరిసింది, వెంటనే అక్కడెక్కడే చచ్చిపోయిందండి. కాబట్టి చూడండి, ఆమె టీవీ చూస్తుంటే లోపలికి వచ్చేసి పాము కరిచేసింది. కాబట్టి దేవునికి భయపడాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలు నడిచేవారందరూ ధన్యులు. గర్జించు సింహం వలె వాడు తిరుగుతున్నాడు. ఎవరిని పడగొడదామా, ఎవరిని నాశనం చేద్దామా, ఎవరిని మరి నరకానికి తీసుకువెళ్ళిపోదామా, ఎవరు దొరుకుతారని, ఎవరిని మింగేద్దామని గర్జించు సింహం వలె వాడు తిరుగుతున్నాడు. కాబట్టి దేవుని వైపు చూడాలి. దేవుని దేవుడు పైన ఉన్నాడు, పైకి చూడాలి. సైతానుడు మరి చేసినటువంటి ప్రయత్నాన్నింటిలో కూడా చాలా మరి పనికి మాలినటువంటి ప్రయత్నాలు ఉన్నాయి. వాడు మొదటి అంతస్తు తీసుకెళ్తాడు మేడ మీదకి, ఇవన్నీ నీకోసమని చెప్తాడు. మనం మురిసిపోతాం, మనల్ని ఎంతో మరి ము మురిపించేస్తాడు, ఆశ పెడతా ఉంటాడు. ఇవన్నీ నీకే, ఈ మేడలు, ఈ పొలాలు, ఈ స్థలాలు అన్నీ కూడా నీకే, ఈ డబ్బు అంతా నీకే అని మోసం చేస్తాడు. ఓహో, నా కోసం నువ్వు ఇంత దాచి దాచిపెట్టావా, నేనంటే నీకు అంత ప్రేమ అని మనం మురిసిపోతాం. రెండో అంతస్తు తీసుకెళ్తాడు, అక్కడ ఇవన్నీ కూడా నీ కొరకే, ఈ బంగారం అంతా నీ కొరకే, ఈ అందమంతా, ఇవన్నీ కూడా ఇవన్నీ నీ కొరకే, ఇవన్నీ కూడా అనుభవించు అంటాడు. ఇవన్నీ నా కొరకేనా, నేనంటే నీకు ఎంత ప్రేమ అని చెప్పేసి వాడిని మెచ్చుకుంటావు. తర్వాత మూడో అంతస్తు తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి ఇవన్నీ నీ కొరకే అనుభవించు అంటాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మెడ మీద చేసి కిందకి గెంటేస్తాడు. అప్పుడు నీ పని అయిపోద్ది. కాబట్టి వాడు గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు, ఎవరు మృంగుదమని తిరుగుతున్నాడు. జాగ్రత్త, నువ్వు వాడిని జయించాలంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఎవరైతే ప్రార్థన చేసుకుంటారో వారిని అపవాదిని సైతాన్ని జయించగలుగుతారు. ప్రార్థించు, సైతాన్ని జయించు. God bless you.